హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే ఉగాది కదండి. పొద్దున్నే లేచి ఈ ముగ్గు అయితే వేశాను. చిలకల ముగ్గు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఇది వేయడానికి నాకు లిటరల్లీ టూ అవర్స్ అయితే పట్టిందండి. ఎందుకంటే నేను ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. దాని తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని వినాయకుడి గుడికి వెళ్తే మంచిదని చెప్పి వినాయకుడి గుడికి అయితే వెళ్ళిపోయాము. వినాయకుడి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో పూజ చేసుకొని, ఈరోజైతే పెద్దవాళ్ళకి పెట్టుకుంటే మంచిదంటండి ఉగాది రోజున. అందుకే ఉగాది రోజున మా అమ్మకి వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ తాతయ్యకి అయితే పెట్టుకున్నాము. మా తాతయ్యకి కూడా. నేనైతే ప్రసాదం వచ్చేసరికి పొంగలి అండ్ పులిహోర అయితే చేశాను. ఉగాది పచ్చడి అయితే మా లక్కీ చేత చేయించాను అనమాట. నేను ఇంకా దండం పెట్టుకొని కొబ్బరికాయ మా అమ్మ వాళ్ళకి కొట్టిన తర్వాత మా వారైతే దండం పెట్టుకొని కొబ్బరికాయని దేవుడికి అయితే కొట్టేశాడు. తర్వాత అయితే లక్కీ దండం పెట్టుకున్నాడు అనమాట. దండం పెట్టుకున్న తర్వాత నేనైతే హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసి మళ్ళీ ఒకసారి తా తాతయ్య వాళ్ళ దగ్గర కూడా దండం పెట్టుకోమ్మా అంటే లక్కీ ఎన్నిసార్లు పెట్టుకోవాలని చెప్పి అయితే కొంచెం ఫన్నీ కాన్వర్జేషన్ అయితే చేశాడనమాట. నేనైతే మొన్న చెన్నై మాల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన శారీయే మా అమ్మకి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి పండగ అయితే బాగా చేసుకున్నాము. ఆ రోజైతే ఇంట్లో అయితే మామూలు హడావిడి లేదండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉందా పండగ రోజు? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.